తమిళ హీరోలు సినిమాల కంటే రాజకీయాలపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారా? రజనీకాంత్ లాంటి సూపర్ స్టార్ కూడా పాలిటిక్స్తో పడలేన్రా బాబు అని పక్కకు జరిగిన చోటే ఈ జనరేషన్ హీరోలు రఫాడించాలని ఫిక్స్ అయినట్టున్నారు. విజయ్ పొలిటికల్ ఎంట్రీని మర్చిపోకముందే మరొక హీరో కూడా ఆయన దారిలోనే వెళుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఆయనెవరు? Have a look.
తమిళ ఇండస్ట్రీలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. దానికి కారణం సినిమా వాళ్లే ఎక్కువగా పాలిటిక్స్ పై ఫోకస్ చేస్తుండడమే. ఇప్పటికే ముఖ్యమంత్రి స్టాలిన్ తనయుడు ఉదయనిధి అధికార పార్టీలో ఉన్నారు. ఆయనతో పాటు కమల్ హాసన్ కూడా రాజకీయాల్లో ఉన్నారు. కొత్తగా విజయ్ తమిళగ వెట్రి కళగం పేరుతో పార్టీ స్థాపించి పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ చేస్తామని తెలిపారు. తమిళనాట విజయ్ పార్టీ గురించే జోరుగా చర్చ జరుగుతున్న సమయంలో విశాల్ సైతం రాజకీయాల్లోకొస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయినా విశాల్ పొలిటికల్ ఎంట్రీ ఊహించిందే. గతంలో చెన్నై ఆర్కే నగర్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు విశాల్ నామినేషన్ వేశారు. అయితే కొన్ని కారణాల రీత్యా ఆ నామినేషన్ తిరస్కరణకు గురైంది. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్గా విశాల్ పొలిటికల్ ఎంట్రీ ఉండబోతుంది. త్వరలోనే తన పార్టీ పేరును ప్రకటించబోతున్నారని తెలుస్తోంది. నేను రాజకీయాల్లోకి రావటం ఖాయం, సమాజ సేవే నా లక్ష్యమంటూ గతంలోనే విశాల్ తెలిపారు. మొత్తానికి ఇటు విజయ్, అటు విశాల్, ఇంకోవైపు కమల్ హాసన్, వీళ్లందరి ఎంట్రీతో రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు మరింత రసవత్తరంగా మారబోతున్నాయన్నమాట.